నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో అండి, నిజంగా మనం ఒకే ఒక్క నిమిషం కనుక మనసులో అనుకుంటే చాలండి, ఇంకా డబ్బుకి మనం ఎలా అయితే కష్టపడుతూ ఉన్నామో అలాంటి కష్టాలు అనేవి మన జీవితంలో ఉండనే ఉండవన్నమాట. కోట్ల కొద్దీ డబ్బు అనేది మనల్ని ఆకట్టుకోవాలి అని అంటే కనుక ఇలాంటి శక్తివంతమైన మంత్రాలు ఎంతో బాగా ఉపయోగపడుతున్నాయండి. అలాంటి మంత్రం ఏంటి అనేది ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయ చేయడానికి అవకాశాలున్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే nine three four seven one six one zero seven three. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి మంత్రాలు, శక్తివంతమైన మంత్రాలని, బీజాక్షరాలని చూస్తూ ఉన్నామండి. ఇంకా ఈరోజు చూడబోయే ఈ మంత్రం అనేది అండి, నిజంగా మనసులో ఒకే ఒక్క నిమిషం కనుక అనుకుంటే నిజంగా మనకి కోట్ల కొద్ది ఆదాయం అనేది మనకి ఒక మ్యాగ్నెట్ లాగా, ఒక అయస్కాంతం లాగా మనల్ని ఆకర్షించుకుంటుందండి. ఇంకా ఈ మంత్రం ఏంటి అని అంటే అండి, చాలా శక్తివంతమైన కుబేర మంత్రం అండి. ఈ కుబేర మంత్రం అనేది మనకి ఎవరు చెప్పారు అని అంటే, నేను ఎప్పుడు కూడా మన ఛానల్లో చెబుతూ ఉంటాను కదా, మనకి లక్ష్మీ కుబేరుడి గుడి అనేది ఉంది ఇక్కడ చెన్నైలో అని చెప్పి, ఆ గుడిలో ఉన్న పూజారి మనకు చెప్పిన ఒక రహస్యమైన ఒక మంత్రం అండి ఇది. అది కూడా ఎలాంటి టైంలో అనుకుంటే మనకి ఒక్క నిమిషంలో ఒక ఫలితాన్ని మనం చూడగలుగుతాము అనేది కూడా ఈరోజు మీ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మామూలుగా అండి మనం బీజాక్షరాలను కానీ వరాహిమ్మ వారి మంత్రాలను కానీ మనం ఎలాంటి నియమ నిబంధనలు అనేవి లేకుండా మనకి కష్టము అని చెప్పి వచ్చినప్పుడు నిజంగా మనం అనుకుంటే కనుక వెంటనే ఫలిస్తుంది అని. కానీ ఇప్పుడు చూడబోయే ఈ మంత్రం అండి, ఈ కుబేరుడి మంత్రం అనేది నిజంగా మనకి ఒక మహారాజయోగాన్ని, ఒక మంచి ఒక అదృష్టాన్ని కలిగించగలిగే ఒక మంత్రం అండి. ఇంకా ఈ మంత్రాన్ని మనం ఎప్పుడు అనుకోవాలి, మనం అనుకునే టైమింగ్స్ కూడా మనకి చాలా ముఖ్యమండి. ఎప్పుడు కూడా మంత్రాలని బ్రహ్మ ముహూర్తంలో అనుకుంటే చాలా మంచిది అని. కానీ ఆ బ్రహ్మ ముహూర్తంలో కూడా చాలా పర్టికులర్గా మనం ఉపయోగించగలిగే ఒకే ఒక్క నిమిషం, ఒక శక్తివంతమైన ఒక్క నిమిషం అనేది టైం అనేది ఉందండి. అది ఎప్పుడు అని అంటే కనుక తెల్లవారుజామున మూడు గంటలకండి. నిజంగా బ్రహ్మ ముహూర్తం అంటే మనం నాలుగు గంటలకు నాలుగున్నరకు లేసేవాళ్ళు ఉంటారు. కానీ ఈ మంత్రాన్ని మీరు మా తెల్లవారుజామున మూడు గంటలకి మూడు గంటలకి ఒక అలారం పెట్టుకొని మనం లేచి మూడు గంటల నుంచి ఒక్క నిమిషం అండి, మూడు గంటల నుంచి మూడు గంటలు ఒక్క నిమిషం అని చెప్పి మనం కనుక ఒక టైం పెట్టుకొని ఒక నలభై ఎనిమిది రోజులు కనుక ఈ మంత్రాన్ని మీరు అనుకుంటే నిజంగా లక్ష్మీ కుబేర యోగం అనేది మనకి వెంటనే కలగడానికే మంచి అవకాశం అండి. కానీ కంటిన్యూస్గా మనం చేయాలండి. నలభై ఎనిమిది రోజులు మర్చిపోకుండా మనకి ఈ మంత్రాన్ని అనుకోవటానికి ఇంకా పొద్దున మూడు గంటల కంటే మనం అప్పుడు స్నానం చేయాలన్నా లేదంటే కనుక నియమ నిబంధనలు పాటించాలని ఏమీ లేదనమాట. అటువంటి టైంలో నిజంగా ప్రపంచమే మనతో మాట్లాడుతుందండి. ఇంకా ఆ లక్ష్మీ కుబేరుడు కూడా చాలా శక్తివంతమైన ఒక పవర్ఫుల్ ఒక శక్తితో ఉంటారంటండి అటువంటి టైంలో. అందువల్ల ఖచ్చితంగా మూడు గంటలకి మీరు రెండు గంటల యాభై నిమిషాలకు మీరు ముందుగానే అలారం పెట్టుకొని మూడు గంటలకు లెగండమ్మ. ఆయన మనకి చెప్పిన మాట అండి ఇది. మూడు గంటలకు మీరు లేచి మూడు గంటల నుంచి ఒక్క నిమిషం మీరు కానీ నలభై ఎనిమిది రోజులు చేయాలి అని చెప్పండి. అలా అనుకుంటే చాలు మీ జీవితమే మారిపోతుంది. అంత ధనవంతులు అవ్వడానికి ఎంతోమంది మన గుడికి వచ్చిన వాళ్ళు చాలా పెద్ద పెద్ద వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఇలాగా ఆయన చెప్పిన మంత్రాలను ఉపయోగించి చాలా పెద్ద కోటేశ్వరులు అయిన వాళ్ళు కూడా ఉన్నారండి. అందువల్ల ఎవరైతే ధనానికి ఇబ్బంది పడుతూ ఉన్నారో, ఎవరైతే చేతుల్లో డబ్బులు మిగట మిగలటం లేదు, అవకాశాలు రావటం లేదు అని బాధపడుతూ ఉన్నారు వాళ్ళందరూ కూడా అండి ఒక నలభై ఎనిమిది రోజులు తెల్లవారుజామున మూడు గంటలకు మీరు పడుకున్న చోటనే మీరు తెల్లవారుజామున లేచి అని అంటే ఏ కింద కూర్చోనో విడిగా కూర్చోనో చేయాలని ఏమీ లేదు. మీరు మనసులోనే మనసులో అనుకున్న చాలండి. పడుకుని ఉంటారా, లేసామా అలారం పెట్టుకొని లేసి కూర్చోండి. ఊరికనే మంచం మీద కూర్చొని అయినా సరే మీరు అనుకోవచ్చు. మనసులోనే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని ఫస్ట్ రోజు అండి, ఇప్పుడు నలభై ఎనిమిది రోజులు మనం అనుకోవాలని అనుకుంటున్నాం అనుకోండి, మూడు గంటలకు స్టార్ట్ చేస్తున్నాము, నలభై ఎనిమిది రోజులు అనుకోవాలి అనుకున్నప్పుడు ఫస్ట్ డే మటుకు నూట ఎనిమిది సార్లు అనుకోవాలండి. నూట ఎనిమిది సార్లు అనుకోవడానికి మనకి ఎంతసేపు పడుతుంది? ఒక్క నిమిషమో రెండు నిమిషాలు పడుతుంది. ఆ ఫస్ట్ డే మటుకు నూట ఎనిమిది సార్లు అనుకోండి. ఆ తర్వాత రెండో రోజు నుంచి ఇరవై ఏడు సార్లు అనుకుంటే చాలండి. నలభై ఎనిమిది రోజులు ఇలా చేయండి. అంటే ఫస్ట్ రోజు మటుకు నూట ఎనిమిది సార్లు అనుకోండి. ఆ తర్వాత మామూలుగా మంత్రాన్ని అనుకున్న తర్వాత మీరు మామూలుగా నిద్రపోవచ్చు అనమాట. మూడు గంటలకు లెగుస్తున్నాము, ఈ మంత్రాన్ని అనుకున్నాము, తర్వాత యాజ్ యూజువల్గా మళ్ళీ పడుకోవచ్చు, మీరు నిద్రపోవచ్చు అనమాట. ఇలా కనుక మీరు చేసి చూడండి, అసలు ఆ అద్భుతమైన రాజయోగం అనేది మీ జీవితంలో ప్రవేశించడం ఖాయం అని చెప్పి ఆయన నొక్కి ఒక్కాడి నుంచి చెప్పాడండి. ఆయన అంత క స్ట్రాంగ్గా చెప్పాడనమాట. నిజంగా ఎప్పుడు కూడా అండి మనకి ఆ లక్ష్మీ కుబేరుడి గుడికి వెళ్ళినప్పుడు నేను ఆకుపచ్చ దీపాన్ని గ్రీన్ కలర్లో ఉన్న కుబేర దీపాన్ని కూడా మీ అందరికీ చూపించాను కదా. అందులో ఒక కుబేర యంత్రం కూడా, అంటే ఆ గడులు ఉంటాయి, మూడు గళ్ళు, ఆ గుళ్ళ గళ్ళలో వేసిన నెంబర్లు కూడా మీకు అందరికీ కూడా నేను చూపించాను. వాటితో పాటు ఈ మంత్రాన్ని ఆయన చె మొన్న వెళ్ళినప్పుడు చెప్పారండి నాకు, చాలా రహస్యం అమ్మా ఇది, మీరు ఎప్పుడు కూడా మంత్రాలను ఎప్పుడు అనుకుంటారు, అసలు ఎందుకు ఫలించలేదు అని అనుకుంటున్నారు అని అంటే ఇదమ్మా కారణం. మీరు మూడు గంటలకు అనుకుని చూడండి, ఖచ్చితంగా ఫలిస్తుంది అని. ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం హ్రీం ఓం కుబేరాయ స్వాహ.
ఓం హ్రీం ఓం కుబేరాయ స్వాహ అనే మంత్రాన్ని ఫస్ట్ డే నూట ఎనిమిది సార్లు, మిగతా రోజు నలభై ఎనిమిది రోజులు మొత్తం అంటే ఒకరోజు ఏమో ఇలాగా, మిగతా నలభై ఏడు రోజులేమో ఇలాగా ఇరవై ఏడు సార్లు మీరు అనుకోండి. నిజంగా ఖచ్చితమైన ఫలితం అనేది దక్కుతుంది. కానీ మూడు గంటలకే అనుకోవాలి. అక్క మూడు గంటలకు లెగలేకపోయాను, నేను నాలుగు గంటలకు అనుకోవచ్చా, ఐదు గంటలకు అనుకోవచ్చా అంటే అనుకోవచ్చండి అనుకోవచ్చండి. కానీ ఫలితం అనేది వెంటనే దక్కుతుందా అనే దానికంటే మనం మూడు గంటలకు అనుకుంటే బెస్ట్ అని కూడా మనం కరెక్ట్గా చెప్పచ్చు. ఒకవేళ లేట్ అయింది అనుకుంటే కనుక మనం ఎదురు చూసిన ఫలితం అనేది వెంటనే దక్కడం కంటే కొంచెం లేట్ సమయం అనేది పట్టవచ్చు అనమాట. అందువల్ల మూడు గంటలకే ఖచ్చితంగా అలారం పెట్టుకొని ఒక ఐదు నిమిషాల ముందు అలారం పెట్టుకొని లేచి కూర్చొని మనసులోనే అనుకోండి. మీరు పైకి మంత్రం గట్టిగా చదవాలనో రాయాలనో కూడా ఏమీ లేదు, మనసులో అనుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఈ మంత్రాలు అనేవండి నిజంగా హాస్టల్లో ఉన్న పిల్లలకి చక్కగా ఇంకా ఏదైనా ఒక ట్రావెల్ జర్నీ చేస్తున్నారనుకోండి, అలాంటి వాళ్ళకి, ఒక నైట్ షిఫ్ట్ చేస్తున్నారనుకోండి, అలాంటి వాళ్ళకి నిజంగా అటువంటి టైంలో మెలకుగా ఉంటారు. మీరు మూడు గంటలకు అలారం పెట్టుకొని నిజంగా అనుకొని చూడండి ఫ్రెండ్స్, మీ జీవితంలో ఉద్యోగం చేస్తూ కష్టపడుతూ సరైన జీతం చేతికి అందక ఇబ్బంది పడే వాళ్ళందరికీ కూడా మంచి మంచి రోజులు వస్తాయి. మంచి అంతకంటే మంచి ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుందండి. ఒకసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది ఎలా ఉంటుంది అని. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.